బతుకమ్మ తల్లి ఉయ్యాలో మా బతుకులోన ఉయ్యాలో.. వాడవాడకొచ్చి ఉయ్యాలో వెలుగులు నింపి ఉయ్యాలో.. బతుకమ్మ తల్లి ఉయ్యాలో మా బతుకులోన ఉయ్యాలో.. వాడవాడకొచ్చి ఉయ్యాలో వెలుగులు నింపి ఉయ్యాలో.. ఆటపాటల తల్లి ఉయ్యాలో అలుపే లేనిదంట ఉయ్యాలో.. ఆటపాటల తల్లి ఉయ్యాలో అలుపే లేనిదంట ఉయ్యాలో.. ఆదరించినావు ఉయ్యాలో మమ్ములందరినీ ఉయ్యాలో.. ఆదరించినావు ఉయ్యాలో మమ్ములందరినీ ఉయ్యాలో.. బతుకమ్మ తల్లి ఉయ్యాలో మా బతుకులోన ఉయ్యాలో.. వాడవాడకొచ్చి ఉయ్యాలో వెలుగులు నింపి ఉయ్యాలో.. తీరొక్క పువ్వులు ఉయ్యాలో తనువంత నింపి ఉయ్యాలో.. తయారయ్యినావు ఉయ్యాలో మా తోడు నీవుగా ఉయ్యాలో.. తీరొక్క పువ్వులు ఉయ్యాలో తనువంత నింపి ఉయ్యాలో.. తయారైనావు ఉయ్యాలో మా తోడు నీవుగా ఉయ్యాలో.. మల్లె పందిరి కింద ఉయ్యాలో మనసున మాట ఉయ్యాలో.. మల్లె పందిరి కింద ఉయ్యాలో మనసున మాట ఉయ్యాలో.. నీకే చెప్పినాము ఉయ్యాలో ఆలకించవమ్మ ఉయ్యాలో.. నీకే చెప్పినాము ఉయ్యాలో ఆలకించవమ్మ ఉయ్యాలో.. బతుకమ్మ తల్లి ఉయ్యాలో మా బతుకులోన ఉయ్యాలో.. వాడవాడకొచ్చి ఉయ్యాలో వెలుగులు నింపి ఉయ్యాలో.. 9 రోజులు ఉయ్యాలో పిండి వంటలెన్నో ఉయ్యాలో.. తెచ్చి పెట్టారమ్మ ఉయ్యాలో ఆరగించవమ్మ ఉయ్యాలో.. 9 రోజులు ఉయ్యాలో పిండి వంటలెన్నో ఉయ్యాలో.. తెచ్చి పెట్టారమ్మ ఉయ్యాలో ఆరగించవమ్మ ఉయ్యాలో.. పట్టు పావడాలు ఉయ్యాలో నీకే కట్టినాము ఉయ్యాలో.. పట్టు పావడాలు ఉయ్యాలో నీకే కట్టినాము ఉయ్యాలో.. పసిరి బుగ్గల తల్లి ఉయ్యాలో పాపాలు పోగొట్టు ఉయ్యాలో.